మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. ప్రత్యేకంగా కుంభరాశి వాళ్ళకి 2026 ఏ విధంగా ఉండబోతుందో గురువుగారి మాటలోనే అడిగి తెలుసుకుందాం. మహాదేవ నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
సో 2026 జనవరి నుంచి డిసెంబర్ వరకు కుంభరాశి వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి? కుంభస్థలాన్ని బద్దలు కొడతారా లేదంటే చతికిలు పడబోతున్నారా? ఎలాంటి ఛాలెంజింగ్ పరిస్థితులు ఎదుర్కోబోతున్నారు? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
ముందుగా ప్రేక్షకులకు ఆంగ్ల సంవత్సర శుభ ఆశీస్సులు. ఎందుకంటే ఉగాది టు ఉగాది మనకు ఉండేటువంటిది ఫెస్టివల్, అత్యంత అందమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి ఫెస్టివల్ ఈ యొక్క ఉగాది. ఇందులో పంచాంగ శ్రవణం సాయంకాలం ప్రతి దేవాలయంలో ఉండును. అదేవిధంగా ఇంకా చూసుకున్నట్టయితే ఈ మనకు రాబోయే ఇప్పుడంటే మనకు విశ్వావసునామ సంవత్సరము, 2026లో వచ్చేటువంటి సంవత్సరము పరాభవ నామ సంవత్సరము. చాలా మట్టుకు గవర్నమెంటు అపజయాల పాలు అవ్వడము, వారు అప్లై చేసినటువంటి కొన్ని కొన్ని మనకు అవేమిటి
స్కీమ్స్.
విధానాలు కానీ స్కీమ్స్ కానీ కొంత అపజయాలు అవ్వడం కావచ్చును. అదేవిధంగా పోలీస్ రిలేటెడ్ శాఖ మిత్రులకు కొందరికి ఇబ్బంది కలిగించేటువంటి సంఘటనలు ఉండును. అదేవిధంగా కొంతమేర ఎవరైతే లా రిలేటెడ్ ఉండేటువంటి వారు ఉన్నారో వారికి కూడా కొన్ని అవకతవకలు కావచ్చును, ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఉండే పరిస్థితి ఉంది. ఎస్పెషల్లీ ఎవరైతే 8వ తారీఖు, 17వ తారీఖు, 26వ తారీఖు జన్మించి ఉన్నారో వారికి ఈ 2026లో సెలబ్రిటీ హోదాలో ఉండేటువంటి వారికి కొంత ఇల్లీగల్ అఫైర్స్ ఉంటే బయటపడేటువంటి ఛాన్సెస్, అదేవిధంగా సూసైడ్ అటెంప్ట్స్ దాకా వెళ్ళేటువంటి ఆలోచనలు, విపరీతమైనటువంటి గొడవలు, కొంత గందరగోళాన్ని సృష్టించేటువంటి సందర్భాలు, ఇలాంటివి కొన్ని ఎదుర్కోబోయేటువంటి సవాళ్ళుగా ఉండబోతూ ఉన్నవి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. కుంభరాశి వారు, కుంభరాశికి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో సా, సి, సు, సే అక్షరాలతో పేర్లు కలిగినటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. మ్యారిటికల్ లైఫ్ చాలా ఇబ్బందికరంగా మారబోతున్నది. అదేవిధంగా ఒక ఛాలెంజ్గా ఉండబోతున్నది. కొంతమేర కొత్త పరిచయాలు ఏవైతే ఉన్నాయో అవి కాస్త డిస్టర్బెన్సెస్ వచ్చే పరిస్థితి ఉంది. స్త్రీలకు పురుషులైనా, పురుషులకు స్త్రీలైనా డిస్టర్బెన్సెస్ ఉండే పరిస్థితులు ఉన్నవి. చాలా మటుకు బ్రేకప్స్ ఏర్పడేటువంటి పరిస్థితులు ఉన్నవి. ఎవరైతే గురుబలం లేకుండా, సందర్భం లేకుండా వివాహాది కార్యక్రమాలు చేసుకున్నారో ప్రేమ వివాహాలకు కొన్ని గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితులు ఉంటవి. అదేవిధంగా సెలబ్రిటీ ఎవరైతే ఉన్నారో సినీ ఇండస్ట్రీలో కని విని ఎరగని ఒక సూసైడ్ అటెంప్ట్ జరిగేటువంటి పరిస్థితి. దీంతో పాటుగా గతంలో నడిచినటువంటి ఈ డ్రగ్ రిలేటెడ్ ఉండేటువంటి ఆ కేసులు కానీ, లేదా అవి మళ్ళీ ఓపెన్ అయ్యి కానీ, దానికి సంబంధించింది ఎవరినైనా పిలవడం కానీ కొన్ని కొన్ని ఉండబోతూ ఉన్నవి. ఎంతో పెద్ద హోదాలో ఉన్నవారు కూడా వారి స్థాయిని మర్చిపోయి కిందికి వచ్చి కొన్ని కొన్ని నిలబడేటువంటి పరిస్థితులు ఉంటవి. ఇట్లా ఎవరైతే బ్లాక్ రిలేటెడ్ కారు కావచ్చును, చీకట్లో ప్రయాణాలు కావచ్చును, కొంత సురక్షితమైతే ఉండదు. విపరీతమైనటువంటి గందరగోళాలు ఉండే పరిస్థితి ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఇట్టి కుంభరాశి వారు గతంలో 2024 23 ఆగస్టు నుండి 24 ఆగస్టు వరకు ఒక పీరియడ్, 24 ఆగస్టు నుండి 25 ఆగస్టు వరకు ఒక పీరియడ్, 23, 24లో కొంచెం ఆరోగ్య సమస్యలు కానీ లేదా చిరాకు చిరాకుగా అనిపించడం కానీ కొన్ని గొడవలు ఉండేవి. 24 ఆగస్టు నుండి 25 ఆగస్టు లోపు కొంత పర్వాలేదు అనేటువంటి పరిస్థితి ఉంది. మరి 25 ఆగస్టు నుండి ఒక నెల అటు ఇటుగా నుండి, ఒక 2-3 నెలలు అటు ఇటుగా నుండి గందరగోళమైనటువంటి పరిస్థితులను ఎదురు చూస్తూ ఉన్నారు. 2025 జూన్, జూలై, ఆగస్టు నుండి కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి సందర్భాలు అయితే ఉన్నవి కుంభరాశి వారికి. మరి ఇన్ని విషయాలు కుంభరాశి వారికి ఒక వివాహం సెటిల్ అయ్యి కూడా దగ్గర దాకా వచ్చి మిస్ అయినటువంటి దాఖలాలు కూడా ఉన్నవి. ఇలా ఎన్నెన్నో కూడా జరిగినవి కుంభరాశి వారికి, కుంభరాశి వారికి అని చెప్పి చెప్తున్నాం. మరి కుంభరాశి వారు ఎవరు? వ్యక్తిగత జాతకరీత్యా కుంభరాశ, మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా కుంభరాశ, మరి రెండు ఒకటేనా? మరి అది లేకుండా ఉండడం ద్వారా ఏమైనా ఇబ్బందులు జరుగుతున్నాయా అనేది కూడా చూసుకోవాలి కదా. ఎంతసేపు నాది కుంభరాశి, ఆహా ఇదా అంటే ఏంటి అసలు మీ రాశి ఏంది? మీ జాతకంలో యోగకారకుడు ఎవరు? ఇట్లనే ఉందామా? మరి యోగకారకుడిని పట్టుకొని మనము టాప్ పొజిషన్కు వెళ్తే సరిపోతుంది కదా. యోగకారకుడు అంటేనే మనకు ఒక యోగాన్ని తెచ్చిపెట్టేటువంటిది. ఆ యోగకారకుడినే మనం మర్చిపోయి నేను ఇట్లనే ఉంటా అనుకుంటే అంతే. ఇప్పుడు చిరిగిపోయిన వస్త్రాలు ధరించడం వల్ల శుక్రుడు మనకు డౌన్ఫాల్ అవుతాడు. పాతయి ఈ 20 రూపీస్ నోట్లు, 10 రూపీస్ నోట్లు ఇంట్లో మురుగబెట్టినా పక్కన పెట్టినా శుక్రబలం వీక్ అవుతుంది. శుక్రుడు అంటే ఇస్త్రీ, వైట్ షర్టుకు ఖద్దరు వేసి మంచిగా గంజి వేసి ఇస్త్రీ కొడితే ఎట్లుంటుంది, వేస్తే చెమకు అని మెరిసిపోతుంది. అట్లా కొత్త నోట్లు జేబులో పెట్టుకోవాలి మనం. అట్లా డబ్బులను చూస్తే గూస్ బంప్స్ కావాలి. ఇదేంది? శుక్రుడు ఫలానా ఒక మిథున లగ్నానికి, మిథున రాశికి కాదు, మిథున లగ్నానికి శుక్రుడు యోగకారకుడు. ఉదాహరణకు నేను చెప్తున్నా, అంటే మకర లగ్నానికి కుజుడు, అదేవిధంగా సింహ లగ్నానికి ఎవరు? లగ్నాన్ని బట్టి ఆ లగ్నం ఎన్ని డిగ్రీస్లో ఉంది బట్టి యోగకారకుడు ప్లస్ బాధకుడు ఇద్దరిని చూడాలి. ఒక్కటినే చూసి వెళ్ళిపోతే అది గుడ్డితనం అవుతుంది. ఇక్కడ ఇదే దెబ్బ పడుతుంది. బాధక స్థానం ఇక్కడ స్థిర రాశులు, చరరాశులు, ద్విస్వభావ రాశులు ఉంటాయి. ఇందులో చరరాశులు ఏంటంటే మేషం, మేషము ఇటు మేషం అనేటువంటిది చరరాశి, స్థిర రాశి వృషభం, మిథునం వచ్చేసి ద్విస్వభావం. ఇట్లా ఇట్లా 12 రాశులలో ఏదైతే చర స్థిర ద్విస్వభావమో చూసుకొని మరి ఈ వీరి దీనికి సంబంధించినటువంటి యోగకారకుడు బాధకారకుడు చూసుకుంటే మీ జీవితం వితిన్ 3 మంత్స్లో చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు అందరికీ మనం చెప్పేవి అవే, 3 నెలల్లో అసలు వారి జీవితాలు అంటే షాక్ అయిపోతారు ఒక్కొక్కరు. కోట్ల అప్పులు ఉన్నా కూడా తీర్చి పారేస్తారు. ఏంది అది వట్టి విషయం? అట్లా ఉంటుంది. ఆ ఒక్క భగవంతుని మనం పట్టుకుంటే చాలు, ఇన్ని తిరగాల్సిన అవసరం లేదు, అట్లుంటుంది. కనుక మనం మీ జాతకంలో మీదేమిటి అనేటువంటిది చూసుకొని ముందుకు వెళితేనే 100కు 1000% సక్సెస్ అవుతారు. నేను చెప్తున్నా కదా, వన్స్ నాతో మాట్లాడిన తర్వాత మీ జీవితం మారకుంటే నన్ను అడగండి, ఓపెన్ ఛాలెంజ్. సో ఎందుకంటే ఎవరెవరికి కోరికలు ఉంటుంది, ఉద్యోగము, వ్యాపారము, నేను ఈ వ్యాపారంలో సెట్ కావాలి, లేదా నేను అబ్రాడ్ వెళ్ళాలి, లేదా నాకు మంచి మ్యాచ్ రావాలి, మనకు అద్భుతమైనటువంటి సంబంధం సెట్ కావాలి, లేదా నేను అనుకున్నటువంటి అబ్బాయిని వివాహం చేసుకోవాలి, లేదా పిల్లలు నా మాట వింటే, ఇలాంటి విషయాలకై తప్పకుండా సంప్రదించితేనే మనం ఏమైనా చేయొచ్చు.
అంతే కదా. ఇప్పుడు మనకు వ్యాధి వచ్చింది, డాక్టర్ దగ్గరికి వెళితే కదా, డాక్టర్ సంప్రదిస్తేనే కదా మనకి ఇచ్చేటువంటిది మెడిసిన్. అది ఆ డాక్టర్ దగ్గర సబ్జెక్ట్ ఉండాలి. ఆ డాక్టర్ దగ్గర సబ్జెక్ట్ లేకుండా ఉంటే మనమేం చేయలేము, అవునా కాదా? కనుక ఒకటి. రెండవ విషయం ఏమిటి, చాలా మట్టుకు చాలామంది వారికి తోచింది చెప్పేస్తున్నారు, వారికి తోచింది చెప్పేస్తున్నారు, వారికి నచ్చినటువంటి స్టోన్ పెట్టేస్తున్నారు, వారికి నచ్చినటువంటి స్టోన్ పెట్టేస్తున్నారు. దానివల్ల ఎంత ఇబ్బంది జరుగుతుందంటే అంత ఇబ్బంది జరుగుతుంది. చాలా చాలా ఒక్కొక్కరు తిట్టుకుంటారు, ఎందుకు పని కాలేదు అన్నా, ఆ స్టోన్ వల్ల ఇబ్బంది కలగలేదు అన్నా. సో మనం ఒకవేళ ఒక స్టోన్ వరకే చెప్పినా కూడా కలిసి రావాలి. కనుక అలాంటి విషయాలకై వన్స్ కన్సల్ట్ అయిన తర్వాత మీ జీవితం 100% మారుతుంది. గొడవలు, అప్పులు ఈ రెండింటికి రెడీగా ఉండండి. ఈ రెండు జరుగుతాయి కుంభరాశి వారికి అధికంగా ఈ రాబోయే రోజులలో.
వివాహ ప్రయత్నాలు పరిస్థితి ఏంటి గురుగారు?
వివాహ ప్రయత్నాలకు మాత్రము కొంచెము ఆగింది ఉత్తమం. వారి వ్యక్తిగత జాతకాన్ని చెక్ చేసుకొని ముందుకెళ్ళండి.
నిరుద్యోగులకు ఏ నెలలో ఎక్కువ గుడ్ న్యూస్ వచ్చే అవకాశం ఉందంటారు? ఫస్ట్ మొదటి 6 నెలలు లేదంటే
వీరికి జూన్ జూలై తర్వాతనే మంచి అవకాశాలు దొరుకుతాయి. అప్పటి వరకు బలం తక్కువ ఉంది.
సో శత్రువులు కూడా ఏమన్నా మిత్రులే అవకాశం ఉందా? ఈ శత్రు బాధలు ఎలా జయించాలంటారు? నరఘోష, నరదిష్టి ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుంది వీళ్ళ మీద సాధారణంగా?
నరఘోష నరదృష్టికి సంబంధించిందంటే వారి చాట్లో కొంత బాధకుడు ఎక్కడున్నాడు, మరి ఎందువల్ల ఇది జరుగుతుంది అని చూసుకొని మనకు దృక్కాణం అని చెప్పి ఒకటి ఉంటుంది. దృక్కాణం ద్వారా మనము చూసుకొని వారికి చెప్పొచ్చును. రెమెడీలు చాలా ఉన్నాయి. అయితే కొంత ఉప్పును చేతికి తీసుకొని ఈ కుంభరాశి వారు స్పెషల్గా నిమ్మకాయను పిండేసి ఇంటి నుంచి రాగా, బయట నుంచి ఇంటికి రాగానే ఇక మొత్తం ఇట్లా అనేసుకొని కాస్త ఓకే రోజ్ వాటర్ను వేసి మళ్ళీ అంత శుభ్రపరచుకొని చేతులు కడుక్కోండి, కాళ్ళు కడుక్కోండి. దీనివల్ల అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఇంత కాఫీ పౌడరు, ఇంత సాల్ట్ వేసి కిందికి మీదికి కొట్టేసి గోరువెచ్చని నీటిలో స్నానం చేయడం ద్వారా నిజంగా వీరికి మంచి ఫలితం ఉంటుంది.
రైతుల పరిస్థితి ఏంటి గురుగారు? పెట్టిన పెట్టుబడి వెనక్కి వచ్చే అవకాశాలు ఎంతవరకు కనిపిస్తుంది? ఓవరాల్గా వాళ్ళు హ్యాపీగానే ఉంటారా లేదంటే ఏమైనా ఇబ్బందులు ఉంటాయా?
100కు 100% రైతులకు చాలా అద్భుతమైనటువంటి ఫలితము ఉండబోతూ ఉన్నది ఖచ్చితంగా.
మంచి పంటలు, మంచి దిగుబడి ఎక్సలెంట్గా ఉంటుంది. అంతే.
చివరిగా సమాజంలో పేరు ప్రఖ్యాతుల పరిస్థితి ఏంటి? ఈ సెలబ్రిటీ స్టేటస్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? కాంట్రవర్సీలు ఎదుర్కొన్న అవకాశాలు కనిపిస్తున్నాయి.
చెప్పా, ముందే చెప్పేశాగా నేను. కనుక జాగ్రత్తగా ఉండండి, ఇబ్బందులు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి, యుద్ధాలు చేయడానికి రెడీగా ఉండండి.
ఇక ఓవరాల్గా ఈ సంవత్సరం అంతా కూడా ఎటువంటి దైవారాధన చేసుకోవాలి, శక్తివంతమైన ఆలయాలు ఏదైనా సజెస్ట్ చేయండి గురుగారు ఈ రాశి వాళ్ళకి.
కుంభరాశి వారు వెళతా అనుకుంటే ఉగ్రరూపకంగా ఉండేటువంటి ఆలయాలకు వెళ్ళండి. ఏదైనా లక్ష్మీ నరసింహస్వామి కానీ, లేదా శివతాండవ స్తోత్రం చదివిన మనకు లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోత్రం కానీ ఇలాంటివి చేసుకోండి. దగ్గరలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటే వెళ్ళిరండి, పసుపు కుంకుమను డొనేట్ చేయండి అక్కడ.
ఓవరాల్గా కుంభరాశి వాళ్ళ పరిస్థితి 2026 ఏ విధంగా ఉండబోతుంది అనేది చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
మహాదేవ.